ప్రముఖ అక్కినేని నాగార్జున గారి ఇంట్లో పెళ్లి సంబరాలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్గా Naga Chaitanya పెళ్లి కొడుకుతో పాటు శోభిత ఇంట పెళ్లి కూతురు మంగళస్నానం చాలా గ్రాండ్గా జరిగాయి. ఆ ఫోటో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే డిసెంబర్ నాలుగున కుటుంబ సభ్యుల సమక్షంలో నాగ చైతన్యతో శోభిత పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఆ సెలబ్రేషన్లో అక్కినేని దగ్గుబాటి ఫ్యామిలీతో పాటు టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా పాల్గొని బాగా సందడి చేశారని చెప్పాలి. ఆ వెడ్డింగ్కి సంబంధించిన beautiful photos, videos social media వేదికగా ఎప్పటికప్పుడు బయటికి వస్తున్నాయి. నూతన వధూవరులు ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. అలాగే ఆ పెళ్లిలో శోభిత మెడలో Naga Chaitanya తాళి కడుతున్న సమయంలో ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఆ వెడ్డింగ్ మూమెంట్స్ అక్కినేని అభిమానులను బాగా ఆకట్టుకుంటూ నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఆ ఫోటో చూసేవారంతా క్యూట్ కపుల్ అంటూ ఈ కొత్త జంటకు కంగ్రాచ్యులేషన్స్ తెలుపుతున్నారు. మీరు కూడా ఈ వీడియోలో Naga Chaitanya శోభిత పెళ్లి లేటెస్ట్ పిక్స్ని చూసేయండి.